హాయ్ అండి, welcome to my channel Amrutha Ammakuchi. మనకి చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళినప్పుడు స్నాక్స్ బాక్స్లో ఇంట్లో ఏముంటే అవే అమ్మ కట్టేది కదండి. ఒకరోజు జంతికలు, ఒకరోజు చేగోడాలు, ఒకరోజు బిస్కెట్లు, ఒకరోజు బూందీ, ఒకరోజు మిక్సర్, ఒకరోజు ఫ్రూట్స్, మనకి ఏముంటే అవే కట్టేసేవారు. అలాగే స్కూల్కి వెళ్ళిన తర్వాత మన ఫ్రెండ్స్ గొడవ పడే వాళ్ళము, కొంతమంది షేర్ చేసుకునే వాళ్ళం కదా. సో ఇప్పుడైతే పిల్లలకి అస్సలు కుదరదండి. మా పాప వాళ్ళు పిల్లలు స్కూల్లోనూ అయితే మాత్రం స్కూల్ వాళ్ళే మెనూ కార్డ్ ప్రిపేర్ చేసిస్తారు. సో మనం అదే మెనూ కార్డ్ని ఫాలో అవ్వాలి, లేకపోతే అస్సలు ఒప్పుకోరు. నేను ఇందులో పెసలు అనేది వేరియేషన్ చేశాను, ఎందుకంటే అవి ఫాస్ట్గా కుక్ అయిపోతాయి కదండి. ఫస్ట్ అవి కుక్ చేసుకొని తర్వాత కొంచెం సేపు అయిన తర్వాత నేను పెసలు అనేది యాడ్ చేసుకున్నాను. మా పిల్లలకైతే మండే టు ఫ్రైడే ఒక మెనూ కార్డ్ అయితే ప్రిపేర్ చేస్తారండి. సోమవారం ఇడ్లీ పెట్టాలండి, అలాగే మంగళవారం దోశ కానీ చపాతీ కానీ, బుధవారం అయితే ఏదో ఒక రైసు, నాన్ వెజ్ అయితే not allowed. అలాగే బిస్కెట్లు కానీ చాక్లెట్స్ కానీ ఇంకా స్నాక్స్కి సంబంధించిన మిక్సర్ కానీ బూందీ కానీ చెగోడలు కానీ ఇవి ఏమీ not allowed అండి. ఓన్లీ ఫ్రూట్స్ కూడా వాళ్ళు ఇచ్చిన టైంకి మాత్రమే మనం పెట్టాలి. ఫ్రూట్స్ కూడా వన్ డే అనేది పెట్టారు. బుధవారం అయితే ఏదో ఒక రైస్ పెట్టాలి, అది ఏ రైస్ అయినా పర్వాలేదు. లక్షవారం అయితే ఫ్రూట్స్, ఇంకా ఫ్రైడే అయితే ఇంకా నట్స్ అండ్ డ్రై ఫ్రూట్స్ పెట్టాలండి. ఈ రోజు అయితే అది. సో నేను దీనికోసం నైటే అవి నానపెట్టుకున్నాను. కొంచెం పెసలు, కొమ్ము శనగలు, వేరుశనగలు, తర్వాత pumpkin seeds and sunflower seeds and బాదము, ఇవన్నీ నానపెట్టుకున్నానండి. సో అవి నానపెట్టుకున్నవి బాదము, పంకిన్ సీడ్స్ అవి కొంచెం సైడ్ చేశాను. మిగిలినవి మాత్రం నేను ఉడకపెట్టానండి. రెండు బాక్సులు పెట్టాను కదా, అది ఒకటి మా హస్బెండ్కి నాకు, ఒకటి మా పిల్లలకి. మా పిల్లలకి వేసిన దాంట్లో అస్సలు నేను ఏవి యాడ్ చేయలేదండి, అన్నీ కొంచెం కొంచెం యాడ్ చేశాను. కారం కూడా అస్సలు ఏమీ యాడ్ చేయలేదు. మా దాంట్లో మాత్రం కంప్లీట్ మసాలా అండ్ మొత్తం అన్నీ యాడ్ చేసుకున్నాను. అండ్ మా హస్బెండ్ అయితే అది ఉడకపెట్టి ఉడకపెట్టవలసిన అవసరం లేదు, డైరెక్ట్గానే నానబెట్టినవే తినేస్తాడు. ఇంకా పిల్లల కోసం అని చెప్పేసి మళ్ళీ సపరేట్గా ఎందుకు ఉంచడం అని చెప్పేసి నేను కంప్లీట్గా ఉడకపెట్టాను. యాక్చువల్లీ నాకు పచ్చివి తినడం ఇష్టం ఉండదు, అస్సలు నచ్చవు. సో నా కోసం కూడా అని చెప్పేసి నేను ఇంకా అవి ఉడకపెట్టేసి నేను కంప్లీట్ చేసేసాను. అండ్ మా పిల్లలకి ఈరోజు టూ బాక్సెస్ కదా, మా బాబుది పాపది సపరేట్ సపరేట్ బాక్స్ అండి. మా బాబు అయితే అన్నీ సపరేట్గా పెట్టమంటాడు, కలిపి పెట్టనివ్వడు అస్సలు, పెడితే అస్సలు తినడు. వాడు ఇంకా చిన్నవాడు కదా, నర్సరీ స్కూల్కి వెళ్ళి ఇప్పటికి ఒక వన్ వీక్ కూడా కాలేదు. సో ఇంకా ఇప్పుడే అలవాటు పడుతున్నాడు. మా పాప అయితే ఇప్పుడు యూకేజీ, సో తన అలవాటు పడిపోయింది, అందువలన ఎలా పెట్టినా తినేస్తుంది. ఇంకా బాదం అంటారా ఒలిచాను, తర్వాత గుర్తొచ్చింది ఒలిస్తే మా పిల్లలు అస్సలు తినరు, ఇంకా కం అలాగే పెట్టేయమంటారు అని చెప్పేసి నేను ఇంకా అలాగే పెట్టేశానండి.
పైన ఉన్న బాక్స్లో మా బాబుకి అయితే డ్రై ఫ్రూట్స్ అయితే పెట్టాను. వాడు తినేవే పెట్టాను. ఇంకా వాడు తినలేవు పెడితే అవి ఇంక మళ్ళీ రిటర్న్ తీసుకొచ్చేస్తాడు, లేకపోతే పడేస్తాడు, ఇంక వేస్ట్ చేసేస్తాడు అని చెప్పేసి నేను పెట్టలేదు. వాడి బాక్స్లో వాడికి కొంచెం వేసి నేను అది ప్యాక్ చేస్తాను. ఇంకా మా పాపకైతే టోటల్ మిక్స్ వేసాను. మిక్స్ వేసి ఇంకా బాక్స్ అనేది కంప్లీట్గా కట్టేశానండి. సో ఎవరైనా ట్రై చేయకపోతే పిల్లలకి ట్రై చేయండి. అండ్ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.